నీ ఎముకలు ఎంత గొప్ప అర్థమైనయా? నీ జీవం ఎంత గొప్పదో అర్థమైందా? నీ సమస్తము, నీ సాంగత్యము, నీ సహవాసం ఎంత గొప్పదో అర్థమైందా? అంత ఇష్టపడుతున్నాడు దేవుడు. అందుకే వదిలిపెట్టి ఉండలేక ఆత్మరూపంలో మన చుట్టే తిరుగుతూ మరలా అంటున్నాడు. 22వ అధ్యాయం 7వ వచనంలో మాట అంటాడు, ఇదిగో నేను మరలా వస్తున్నాను. ఉండలేడు మనల్ని వదిలిపెట్టి దేవుడు ఎప్పుడు కూడా. ఒక క్షణం ఉండలేడు దేవుడు నేను వదిలిపెట్టి. ఆయన బలం మనమే, ఆయన బలహీనత కూడా మనమే. ఏదన్నా మనకేమైనా అయితే ఆయన తట్టుకోలేడు. అంతటి ప్రేమ, అంత ఇష్టం దేవునికి నీవంటే. ఒక ప్రశ్న ఏమంటారా? నీ నాలుకకు, నీ పెదవులకు, నీ గొంతుకు, నీ స్వరానికి అంత శక్తిని ఇచ్చినాడే, ఆ నాలుక ఏం మాట్లాడుతుంది ఇప్పుడు? నీ నాలుక మాట్లాడితేనే సూర్యుడు ఆగిపోయినాడే, చంద్రుడు ఆగిపోయినాడే. అంత ప్రభావంతో దేవుడు ఇష్టపడుతూ నీ నాలుకను పెంచినాడే, ఆ శక్తిని ఇచ్చినాడే, ఆ జీవాన్ని ఇచ్చాడే. ఆ నాలుకతో ఏం మాట్లాడుతున్నావు? ఎటువంటి మాటలు మాట్లాడుతున్నావు?